Hi, this is Venkat Goud advocate. ఈ వీడియో ద్వారా మనం divorce, mutual consent divorce కోర్టులో ఉండగా పెళ్లి చేసుకోవచ్చా లేదా అనేది తెలుసుకుందాం. రీసెంట్గా ఒక జడ్జిమెంట్ వచ్చింది, మ్యూచువల్ కన్సెంట్ కోర్టులో పెండింగ్ ఉండగా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి వచ్చింది. కానీ నా నా దగ్గరికి చాలామంది ఫోన్లు చేస్తూ క్లయింట్స్ ఏమని వస్తున్నారు అంటే, సార్ divorce కేసు పెండింగ్ ఉండగా పెళ్లి చేసుకోవచ్చా అని చెప్పి వస్తున్నారు. divorce కేసులో రకాలు ఉంటాయి. మ్యూచువల్ కన్సెంట్ ఉంటుంది, కంటెస్టెడ్ మ్యాటర్ ఉంటుంది. సి ఇద్దరి ఇష్టపూర్వకంగా divorce తీసుకుంటున్నటువంటి కేసులో పెళ్లి చేసుకో అని చెప్పి కోర్టు చెప్పింది, పెళ్లి చేసుకుంటే నేరం కాదని చెప్పి కోర్టు చెప్పింది. అంతేగాని కంటెస్టెడ్ మ్యాటర్లో పెళ్లి చేసుకోవడం డెఫినెట్గా నేరం కిందికి వస్తుంది. ఆ aggrieved party section eighty two B N S ప్రకారం, భారతీయ న్యాయ సంహిత ప్రకారం మీ పైన ఎయిటీ టూ బిఎన్ఎస్ ప్రకారం సెక్షన్ ఎయిటీ టూ ప్రకారం కేసు పెట్టి more than seven years jail శిక్ష పడే అవకాశం ఉంటుంది. So contested matters divorce pending ఉండగా పెళ్లి చేసుకోవడం నేరం. Thank you.